విజయవాడలో జరిగిన 24వ జాతీయ ఛాంపియన్షిప్ కరాటే పోటీల్లో కోవూరు చెందిన కినీ కరేటి ఇన్స్టిట్యూట్ విద్యార్థులు పాల్గొని పతకాలు సాధించారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్ రాజేష కోవూరు పట్టణంలోని మైథిలి సెంటర్ వద్ద కరేటీలో ప్రతిభ కనబరిచి ఎంపికైన విద్యార్థులకు అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPDO Srihari, CI Sudhakar Reddy, MEO 2 Chenchulakshmi పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు కరాటే స్టంట్స్ ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీహరి మాట్లాడుతూ, ఫిజికల్గా విద్యార్థులు ఉంటే విద్యలో కూడా బాగా రాణించగలరన్నారు. అమ్మాయిలు, అబ్బాయిలకు కరాటే అనేది ఎంతో అవసరమని, సెల్ఫ్ డిఫెన్స్కు ఉపయోగపడుతుందని తెలిపారు. అనంతరం సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు చేసిన కరాటే యాక్టివిటీస్ చాలా ఆకట్టుకున్నాయన్నారు. రాష్ట్రస్థాయిలో ప్రతిభ కనబరిచి బహుమతులు రావడం చాలా గర్వకారణమన్నారు. కరాటే మీ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఉపయోగించండి అని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దలు ముసలి సుధాకర్, బాలరవి, నాటకరాణి వెంకట్, వ్యాయామ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో వాళ్ళ యొక్క లైసెన్సులు, అట్లానే సేఫ్టీ ప్రికాషన్స్, హెల్మెట్స్ తీసుకుని ఉన్నారా, డ్రంక్ అండ్ డ్రైవ్ ఆ యాక్టివిటీలో మా స్టాఫ్ అంతా ఉన్నారు. కానీ పిల్లల కార్యక్రమం వస్తానని చెప్పాను కాబట్టి ప్రామిస్ చేశాను, మిస్ కాకూడదని. 10 నిమిషాల కోసం వచ్చి ఇక్కడే ఉండిపోయాను నేను హాఫ్ అన్ అవర్ నుంచి. అంతగా ఈ పిల్లల యొక్క యాక్టివిటీస్ చాలా ఆకట్టుకున్నాయి.